హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ ప్లస్ కావ్య గురించి చాలా న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి. ఆ న్యూస్ల్లో మెయిన్ మనకి కూడా కొన్ని తెలియని న్యూస్లు ఉన్నాయి, అవేంటో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి నిఖిల్ కావ్య వచ్చేసి ఫస్ట్లో ఇప్పుడు అంటే బిగ్ బాస్కి వెళ్ళక ముందు నుంచి వాళ్ళిద్దరు విడిపోయారు. ప్లస్ వాళ్ళకి ఒకరికొకరు కూడా మాట్లాడుకోకుండా అంటే శత్రువుల్లాగానే కొంచెం ఉన్నట్టు అప్పుడు మనకి తెలిసింది. బట్ బయటకు వచ్చిన తర్వాత శత్రువులాగా కాదు, బట్ మరీ క్లోజ్గాను కాదు, జస్ట్ ఫ్రెండ్స్ లాగా అట్లా ఉంటున్నారట ఇప్పుడు. అంటే ఇప్పుడు ఆల్రెడీ చిన్ని సీరియల్ స్టార్ట్ అయింది కదా, అసలు స్టార్టింగ్లో చిన్ని సీరియల్ని తను అంటే కావ్య ఒప్పుకోవడానికి రీజన్ నిఖిల్ అట. అంటే సిక్స్ మంత్స్ బ్యాకే వాళ్ళు విడిపోయారు. విడిపోయిన తర్వాత ఇంకా బిగ్ బాస్కి వెళ్ళక ముందు తన మీద చాలా కోపం అట్లా ఉండేదట. కానీ కావ్య చిన్ని సీరియల్ ఒప్పుకోకపోతే వాళ్ళ డైరెక్టర్ వచ్చేసి నిఖిల్కి కాల్ చేశారట. నిఖిల్ కాల్ చేస్తే తను కావ్య కాల్ చేసి తను ఆ సీరియల్ చేయడానికి తన రోల్ గురించి అంటే మెయిన్ తనే కాబట్టి తన ఈ సీరియల్ చేస్తే మెయిన్ రోల్ కాబట్టి తనకి మంచి పేరు వస్తుందని చెప్పి తనే ఒప్పించాడట. సో ఒప్పించి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత కూడా కావ్య ఆ సీరియల్లో చేస్తుందని చెప్పి మళ్ళీ డైరెక్టర్ అడిగిన తర్వాత అసలు చెయ్యాలా వద్దా అని చెప్పి అనుకున్నాడట. బట్ కావ్య ఉంది కాబట్టి కావ్యతో ఇప్పుడు ఇంతకుముందు బ్రేకప్ అయింది, ఆ బ్రేకప్ని బ్రేక్ చేసి తనతో కలవటానికి ఇదే మంచి ఛాన్స్ అని చెప్పి ఒప్పుకున్నాడు. ప్లస్ ఈ సీరియల్లోకి వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ తనకు వచ్చేసి ఒక పెద్ద పార్టీ కూడా ఏర్పాటు చేశాడంట. అంటే కావ్య చిన్ని సీరియల్లో వచ్చిన తర్వాత అందరికీ ఒక ట్రీట్ లాగా ఇద్దామనుకుని చిన్ని సీరియల్ టీం మొత్తానికి ఒక ట్రీట్ లాగా ఒక పెద్ద పార్టీ ఏర్పాటు చేశాడట. కానీ ఆ పార్టీకి కావ్య రాను అంటే చిన్ని సీరియల్లో చిన్ని ఉంది కదా, ఆ అమ్మాయి, ఆ పాప పేరు శ్రీదేవి. ఆ శ్రీదేవి తనని ఒప్పించి ఇద్దరిని, అంటే అందరికీ తెలుసు కదా ఇప్పుడు బయట వాళ్ళందరికీ తెలుసు, సో ఆ పాప కూడా తెలుస్తుంది కదా, సో ఆ పాప వచ్చేసి ఒప్పించి ఎట్లా అయినా తీసుకెళ్ళాలి కావ్యని అని చెప్పి కావ్యని ఆ పార్టీకి తీసుకెళ్ళిందట. అంటే ఆ పార్టీకి తీసుకెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఇప్పుడు ఎడమకం పడమకంగా కాకుండా మరీ అంత క్లోజ్గా కాకుండా జస్ట్ ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటున్నారని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. ప్లస్ వీళ్ళిద్దరు కూడా ఇంక ఈ సీరియల్లో వీళ్ళు చేసేటప్పుడు ఇంకా కలిసిపోవచ్చు అని చెప్పి అయితే మనకు అర్థమవుతుంది. మనకి అయితే ఈ లేటెస్ట్ న్యూస్ అనేది ఇప్పుడు ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, బట్ అది నిజమో కాదో మనకైతే తెలీదు. మేబీ మరి ఎవరో ఫేక్ న్యూస్ పెట్టుండొచ్చు కూడా. ఎందుకంటే ఆ న్యూస్ ఏంటంటే ఇద్దరు మ్యారేజ్ జరగబోతోంది, డైరెక్ట్గా మ్యారేజ్ ప్రపోజల్స్, అంటే నిఖిల్ కావ్య మ్యారేజ్ త్వరలో జరగబోతుందని చెప్పి న్యూస్ వస్తుంది. బట్ అధికారికంగా అయితే ఎవరు మనకి ఇటు నిఖిల్ కానీ అటు కావ్య కానీ ఎవరైతే చెప్పలేదు, అంటే సోషల్ మీడియాలో ఎక్కడ కూడా చెప్పలేదు. సోషల్ మీడియా అంటేనే చిన్నది అయితే పెద్ద చేసి వైరల్ చేసేస్తారు. ఇంకొక న్యూస్ కూడా వైరల్ చేస్తున్నారు, కావ్య అయితే తిట్టింది నిఖిల్ని అని చెప్పి, ప్లస్ మీరు నా నేను జస్ట్ కో యాక్టర్గానే చేస్తున్నాను కానీ మీరు మా మీద పుకార్లు పుట్టించొద్దని చెప్పి చెప్తున్నారు. కానీ కావ్య అయితే ఇట్లా చెప్పలేదు, వాళ్ళిద్దరు కలిసి ఉన్నారైతే మనకు తెలుస్తుంది. సో ఇది వచ్చేసి లేటెస్ట్ న్యూస్.